శ్రీమాత్రే నమః. వ్యాస గరుడ -40 ధర్మకాండ ప్రేతకల్పం తరువాయి భాగం. ఇంతవరకు వీరవాహన మహారాజుకి వినిపించిన వశిష్ఠ ప్రజాపతి ఇంకా ఇలా ఉపదేశించాడు. ఓ రాజా, అన్ని కర్మలలోకి శ్రేష్ఠ కర్మ వృషోత్సర్గ కర్మయే. ఈ కర్మను చేసిన వారు యమరాజుకి భయపడనవసరం లేదు. అలాగే స్వర్గప్రాప్తికి కూడా వృషోత్సర్గమే చక్కటి మార్గము. వృషోత్సర్గ సమకించిత్ సాధనం నదిహ పరం. ఒక్క అపవాదు మాత్రమే ఉంది. పుత్రుడు, భర్త అంతా ఉండగా మరణించిన స్త్రీకి కర్మ చేసినప్పుడు వృషోత్సర్గం చేయరాదు. పాలిచ్చే ఆవుని దానమివ్వాలి. గరుడ, వశిష్ఠుని వచనాలను విని వీరవాహనుడు మధురకు మరలి వచ్చి వృషోత్సర్గాన్ని చేశాడు. అతడు మరణించాక యమదూతలు వచ్చి కాలపురి వైపు సగౌరవంగా కొనిపోతున్నప్పుడు అతడు, ఇక్కడ ఏదో శ్రాద్ధదేవ నగరం ఉంటుందని విన్నాను, ఎక్కడా కనిపించదేం అని వారినే అడిగాడు. వారు వెంటనే అది పాపాత్మలను పాపశుద్ధి కోసం కొనిపోయే చోటని, ధర్మాధర్మ వివేచన చేసి యమధర్మరాజు శిక్షలు వేసే ప్రదేశమదేనని, కానీ వీరవాహనుని వంటి పుణ్యాత్ములకు ఆ నగరంతో పని ఉండదు కాబట్టి అది కనపడదని, అసలు ఆ దారిలో తగలదని వినమ్రంగా బదులిచ్చారు. మరుక్షణంలో దేవ గంధర్వ పరివేష్టితుడై దివ్య రూపధారి అయి ప్రకాశాంతకాంతులను వెదజల్లుతూ యమధర్మరాజే అతనికి దర్శనమిచ్చాడు. వెంటనే ఆ రాజు చేతులు జోడించి ప్రణామం చేసి ఆయనను అనేక విధాల కీర్తించి సంతుష్టపరిచాడు. యమధర్మరాజు కూడా రాజుతో మర్యాదగా మాట్లాడి తన దూతలతో ఆ రాజును సర్వభోగాలు సుఖాలు సులభంగా లభించే దేవలోకానికి కొనిబొమ్మని ఆదేశించాడు. వీరవాహన మహారాజు మరింత వినమ్రుడై, ఓ దేవా, మీ దర్శనాన్ని ఈ విధంగా పొందటానికి, ఆపై స్వర్లోక సౌఖ్యాలు అందడానికి నేనే ఏ పుణ్యకార్యాలు ఆచరించి అర్హతను సంపాదించానో నాకు తెలియరావటం లేదు అన్నాడు.
యమధర్మరాజు కూడా మరింత ప్రసన్నుడై, ఓ రాజా, నువ్వు దాన యజ్ఞాద్య అనేక పుణ్యకార్యాలను శ్రద్ధాభక్తులతో నిర్వహించటమే కాక వశిష్ఠదేవుని దయ వల్ల మధురలో పెద్ద ఎత్తున వృషోత్సర్గం కూడా చేశావు. మహారాజా, మానవులు ఏ పాపము చేయకుండా కాసింత ధర్మాన్ని సమ్యగ్ర రూపంతో పాలించినా బ్రాహ్మణులు దేవతల కృప వల్ల ఆ పుణ్యం అధికాధికమైపోతుంది. నువ్వు బహు పుణ్యకార్యాలే చేశావు, నీకు నా ఆశీస్సులు అంటూ యమధర్మరాజు అంతర్ధానం చెందాడు. వీరవాహనుడు స్వర్గలోకానికి కొనిపోబడ్డాడు. పక్షిరాజా, వృషోత్సర్గనామయజ్ఞ మహత్యాన్ని విస్తారపూర్వకంగా విన్నావు కదా. ప్రాణుల పాపకర్మలు సమాప్తం చేసే ఈ ఆఖ్యానాన్ని చదివిన వారు విన్నవారు పాపముక్తులవుతారని శ్రీహరి గరుత్మంతునికి ఉపదేశించాడని సూతుడు శౌనకాది మహామునులకు చెప్పసాగాడు. సంతప్తక బ్రాహ్మణుడు పంచప్రేతాల కథ. విష్ణు మహిమ విస్తారంగా కనిపించే కథను వినాలుందని వినతానందుడు వేడగా అతను అనుగ్రహించి చెప్పసాగాడు విరూపాక్షాది దేవవందితుడైన విశ్వవ్యాపి ఇలా. గరుత్మాన్, పూర్వకాలంలో సంతప్తకుడని తపోధనుడైన బ్రాహ్మణుడు ఒక ఆయన ఉండేవాడు. ఆయన తన తపోబలం వల్ల పాపరహితుడైనాడు. ఈ సంసారం పేరులోనే గాని తత్వంలో సారం లేదనని తెలుసుకున్నవాడై అడవులలోకి పోయి వైఖానస మునుల వృత్తినే తాను పాలిస్తూ అరణ్యంలోనే చరిస్తుండేవాడు. బాహ్య చిత్రవృత్తులను అదుపులో పెట్టుకుని తద్వారా ఇంద్రియాలపై విజయం సాధించే ఉద్దేశంతో తీర్థయాత్రలకు బయలుదేరాడు. కానీ దారిలో దారి తప్పి ఒక చీమల దూరని, కాకులు కూడా దారి తప్పితే ఇక పట్టుకోలేని మహారణ్యంలోనికి వెళ్ళిపోయాడు. అతనికి నలువైపులా బ్రహ్మాండంగా పెరిగిన చెట్లు, లతలు, పొదలు ఇక దారి తెన్ను తోచనివ్వలేదు. సాధు క్రూర జంతువులు, పక్షులు, రాక్షస పిశాచగణాలు మాత్రమే అక్కడున్నాయి. నరసంచారం లేదు.
సంతృప్తునికి భయం అనిపించలేదు, కానీ దిక్కుతోచలేదు. కానున్నది కాక మానదు కదా, ఏదో ఒకటి జరుగుతుందిలే అనుకుంటూ ఒకవైపు సూటిగా సాగిపోయాడు. కొంతసేపటికి కీచురాళ్ళ అరుపులు కర్ణ కఠోరంగానూ, గుడ్లగూబల ధూత్కారాలు భయంకరంగానూ వినిపించసాగాయి. అయినా ఆగలేదు. కానీ ఒకచోట ఒక జుగుప్సాకర దృశ్యాన్ని చూసి నిలబడిపోయాడు. అడుగు ముందుకు పడలేదు. సశేషం.